వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా అల్లం పేస్ట్ వేస్తేనే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కదా. నాకైతే ఇంట్లో అల్లం పేస్ట్ అయిపోయింది, దానికోసం నేనైతే వేసుకుంటున్నాను. ఫ్రెష్గా వేస్తేనే బాగుంటుందంటారా? లేదండి, అల్లం వెల్లుల్లి సమానంగా తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి ఎడిట్ బాక్స్లో తీసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఏమో నేను వంకాయ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసేసి మూత పెట్టేసి బాగా ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో వంకాయ బజ్జీ మెత్తగా ఉంటేనే తింటారండి, లేదంటే తినరు. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు వేసి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేస్తేనే ఏ కర్రీస్లోకైనా కూడా టేస్ట్ ఉంటుంది. ఇలా ఎనిపేసి పక్కన పెట్టుకున్న దాంట్లో ఆ పోపునైతే అందులో వేసేసుకొని బాగా ఉడికించేసుకున్నాను. ఇందులోకైతే నేను ఎండు చేపలు కూడా ఫ్రై చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, subscribe.